నమస్కారం, NH మీడియాకు స్వాగతం. నవిపేట మండలం యాంచా గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం దగ్గర ధనుర్మాసం సందర్భంగా 5 రోజుల ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు అయినటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి అభిషేకం, అలంకరణ చేయడం జరిగింది. ద్వాదశి రోజున అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొట్టాల లహరి, ప్రవీణ్ కుమార్, ప్రభువు మరియు గ్రామ పెద్దలు సాయిలు, భూమయ్య, లక్ష్మణ్, పండరి, బాపురావు, యూత్ సభ్యులు ప్రవీణ్, సాయిబాబా, దేవేందర్, వినోద్, చింటూ, మను, పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల రమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
మనం ఇంకా పోదాం లేడీస్ అంతా ముందరికి. రైట్.
తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి ముల్లోకములు ఏలెడి మూర్తి విరమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద గోవింద గోవింద
పుండరీకాక్ష
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార దురిత నివారణ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద.
నీ ముఖం ఉండదు దానిలో.
అరే నువ్వు ఉంటే కదరా మరి ప్రవీణ్, నువ్వు ఉంటే అంత పోరగాళ్ళు ఉంటారట మరి.
రైటర్ సరిగా లేదు అన్న.
కాదా, నువ్వు వస్తే అంత పోరగాళ్ళు వస్తారట మరి.
నీతో పోరగాళ్ళు వస్తారు, వాళ్ళు పెద్దోళ్ళు ఉండరు. అర్థమైంది?
బ్యాచ్ నాన్నకంతా చెప్పు.
బ్యాచ్ చేంజ్ అయిపోతుంది. అట్లా పొలగాళ్ళు.
అంతా పోరగాళ్ళు ఉంటారట. రేపు ఏదైనా పండుగ అయిందంటే అందరూ మంచి ముఖం ముఖం చేస్తారు. శాతగాళ్ళు ఉంటే కట్టె జరపడు, నీళ్లు పోయారు.
చాలు చాలు ఇక్కడ.